బీజేపీ పార్టీ ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి బీజేపీ పార్టీ నాయకులు తెలంగాణ వాటా మాది మాకిపోండి మా ఉద్యోగాలు మాకివ్వండి మా యూనివర్సిటీలు మాకిపోండి మా కాలేజీలు మాకు నాయన అంటే మేము మేము ఇచ్చేది గాడిజ గుర్తు అనే విధంగా వారి యొక్క వ్యవహార శైలి ఉంది కాబట్టి దానికి నిరసనగా బీజేపీ పార్టీ తెలంగాణ పట్ల వ్యవహరించే తీరుకి నిరసనగా ఈ రోజు గాడిజ గుర్తు లెక్క వారి యొక్క వ్యవహారం ఉందని చెప్పి ఒక వినూత్నంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్ఎస్ఐ తరఫున రాష్ట్ర పిసిసి కార్యవర్గ సభ్యుల యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నిజంగా బిజెపి పార్టీ నాయకులకి చింత చూస్తుంటే మేము అడిగిన ప్రశ్నలకి తెలంగాణకి గత ఐదు సంవత్సరాలకి వెళ్ళి ఇక్కడ ఉన్న రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి అయినప్పటికీ ఎన్ని నిధులు తీసుకొచ్చారు మేము చెప్పిన హామీలో ఎన్ని హామీలు ఇచ్చి ఇచ్చిందో చెప్పాలని చెప్పి ఏదైతే కిషన్ రెడ్డి గారికి సవాల్ విసురుతున్నారు